హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను సాయిబాబా మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారో చూద్దామండి. సాయిబాబా ఒరాకిల్ డెక్ ద్వారా మీకు సాయిబాబా ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారో చూద్దాం. ఓకే అండి, ఇక్కడ నేను కొన్ని మెసేజ్లు అయితే చూస్తానండి, ఏమి ఏమి ఇవ్వాలనుకుంటున్నారో మీకు గైడెన్స్ అనేది. ఇక్కడ కొన్ని కార్డ్స్ అయితే పెడతాను, వాటి నుంచి ఏం గైడెన్స్ వచ్చిందో చూద్దాం. చూద్దాం ఏం మెసేజ్లు ఇచ్చారు. ఓకే అండి, నమ్మకము మరియు విశ్వాసము. నమ్మకము మరియు విశ్వాసం అనేది ఉంచాల. మీ భయము మరియు కలత కంటే మీ నమ్మకము మరియు విశ్వాసము బలంగా ఉండనివ్వండి. ఈ మెసేజ్ అండి, మీ భయము మరియు కలత కంటే మీ నమ్మకము మరియు విశ్వాసము బలంగా ఉండనివ్వండి. ఇందులో వచ్చిన గైడెన్స్ అండి. నెక్స్ట్, వాస్తవాన్ని ఎదుర్కో. ఎండమావి వెనక పరిగెత్తడం ఆపండి, అది ఒక భ్రాంతి. ఓకే, నెక్స్ట్, దైవ సంకల్పము. బాబాకి నీ విధి నిర్ణయాన్ని ఇవ్వు, కానీ నీ వాంఛిత రచనలకు కాదు. నెక్స్ట్ అండి, మౌనము. మౌనము యొక్క భాష నేర్చుకోండి, ఇది వేయి పదముల కన్నా ఎక్కువ. కర్మ ఒక కర్మ ఒక ప్రభావం మాత్రమే, అది శిక్ష కాదు. ప్రక్షాళనము. మీ కర్మలను ప్రక్షాళనం చేయడానికి గురువులు, దేవతలు, సంరక్షణ దేవతలు, ప్రధాన దేవతలు పనిచేస్తారు.
ఓకే, నెక్స్ట్ దైవిక సమయం. కలవర పడకండి, ఏదైనా మీకు ఉద్దేశించబడినది తప్పకుండా మీకు చేరుతుంది. ఓకే, మంచి సందేశం అండి. బాధలు. అత్యుత్తమమైన ఆత్మలు అనేక బాధల తరువాత పరిణితి చెందుతాయి. పంజర జీవితము. బాంధవ్యాలు పంజర జీవితము వంటివి, ఏదో ఒకనాడు ముగింపునకు వస్తాయి. పవిత్ర గం గ్రంథములు చదువు. మీరు నేర్చుకున్న పరిజ్ఞానాన్ని సాధన ద్వారా జ్ఞా జ్ఞానముగా మార్చండి. శివశక్తి. మీ శరీరంలోని పురుష మరియు స్త్రీ శక్తులను సమతుల్యం చేయండి. పుష్కలనం పుష్కలము. మీరు త్వరలో పుష్కలంగా బహుమానము అందుకుంటారు. ఓకే అండి, ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఈ గైడెన్స్ అనేది మీరు తీసుకోండి. ఇవి పాజిటివ్ గైడెన్సే వచ్చిందండి వీటిల్లో అన్నిటిలో. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.